అందరికీ నమస్కారం. నేను మీ DK arunamma, Mahabubnagar parliament BJP అభ్యర్థిని. narendra modi గారి యొక్క ఆశీస్సులతో మీ ముందుకు వచ్చినాను. ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి పేదల కోసం narendra modi గారు పేదలకు మరుగుదొడ్లు కానీ, అదేవిధంగా పేదలకు ప్రతి ఒక్కరికి 5 కిలోల ఉచిత బియ్యమే కానీ, అదేవిధంగా పేదలకు అందరికీ కూడా కరోనా టీకాలే కానీ, పేదలకు ఆయుష్మాన్ భారత్ కింద 5 లక్షల రూపాయలు ఉచిత వైద్యమే కానివ్వండి, పేదరికంలో ఉన్న 25 కోట్ల మందిని పేదరికం నిర్మూలించడంలో కానివ్వండి, ఈరోజు పేదరికాన్ని నిర్మూలించడానికి భారతదేశంలో అట్టడుగున చిట్ట చివర ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబం ఆర్థికంగా ఎదగడానికి, వారందరూ సమాజంలో సమానంగా బ్రతకాలనేటటువంటి లక్ష్యంతో ఈరోజు narendra modi గారు పనిచేస్తా ఉన్నారు. ఈరోజు వారి లక్ష్యం నెరవేర్చడానికి కేంద్రంలో narendra modi గారి ప్రభుత్వం రావడానికి అన్ని రకాలుగా పెద్దన్నగా పేదలను ఆదుకుంటున్నటువంటి narendra modiని కేంద్రంలో narendra modi గారికి మరి మహబూబ్ నగర్లో మీ ఆడబిడ్డ అరుణమ్మను మే 13 జరిగేటటువంటి ఎన్నికల్లో కమలం పువ్వు గుర్తు మీద ఓటు వేసి గెలిపించాలని నేను కోరుతా ఉన్నాను.